చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయుడే బుద్ధి తక్కువ పనిచేశాడు. చదువు చెప్పే విద్యార్థులను కన్నబిడ్డలా చూసుకోవాల్సిన వాడు కామంతో కళ్ళు మూసుకుపోయి నీచంగా ప్రవర్తించాడు. విద్యార్థినిపై ఓ కీచక ఉపాధ్యాయుడు లైంగికంగా వేధింపులకు పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లాలో వెలుగు చూసింది. సీతారామపురం ఆదర్శ పాఠశాల విద్యార్థినులు Adudam Andhra పోటీలకు తెనాలికి తీసుకెళ్లాడు ఈ పీఈటీ రవికుమార్. ఇక ఈ క్రమంలో ఓ విద్యార్థినిపై లైంగికంగా వేధింపులకు పాల్పడ్డాడు. టీచర్ తనతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని బాలిక తల్లిదండ్రులకు తెలిపింది. ఇక గ్రామస్తులతో కలిసి పాఠశాలకు వెళ్లిన బాలిక తల్లిదండ్రులు ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేశారు. ఇక ఈ వ్యవహారంపై విచారణ చేపట్టిన విద్యాశాఖ అధికారులు ఇక పీఈటీ రవికుమార్ను సస్పెండ్ చేశారు. సీతారాంపురం ఆదర్శ పాఠశాలలో వెలుగు చూసింది ఈ ఘటన. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయుడు కీచకంగా మారుతున్న వైనం వెలుగులోకి వచ్చింది. కీచక ఉపాధ్యాయుడికి లైంగిక వేధింపులకు గురిచేశారంటూ కూడాను Adudam Andhra పోటీలకు విద్యార్థులు తెనాలికి తీసుకున్న నేపథ్యంలో టీచర్ తనతో అసభ్యంగా ప్రవర్తించారని తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళి.
మధు, అయితే సీతారాంపురంలోని ఆదర్శ పాఠశాలలో లైంగిక వేధింపుల ఘటన ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఈ వ్యవహారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. క్రీడలకు సంబంధించి అదేవిధంగా విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి ఉపాధ్యాయుడే కీచకుడిగా మారినటువంటి వైనం కూడా ఒక్కసారిగా వెలుగు చూసిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ సీతారాంపురంలో ఉన్నటువంటి ఆదర్శ పాఠశాలలో ఆ ఉపాధ్యాయుడిగా ఏదైతే పీఈటీగా పనిచేస్తున్నటువంటి రవికుమార్ అనే వ్యక్తి, ఆ ఉపాధ్యాయుడు కూడా ఇక్కడ పాఠశాలలో విద్యార్థులను Adudam Andhra కార్యక్రమం కోసరంగా తెనాలికి తీసుకెళ్లాడు. అక్కడికి తీసుకెళ్లినటువంటి సందర్భంలో వెళ్ళినటువంటి ఒక విద్యార్థిని పైన లైంగిక వేధింపులకు పాల్పడే పరిస్థితి ఏర్పడింది. దీంతో అక్కడ పూర్తిగా కూడా ఎవరైతే ఉపాధ్యాయుడితో వేధించినటువంటి విద్యార్థిని ఒకసారిగా తన నివాసానికి వచ్చి తల్లిదండ్రులకి కూడా దీనికి సంబంధించి ఫిర్యాదు చేసింది. వెంటనే తల్లిదండ్రులతో కలిసి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్లి రవికుమార్ పై ఫిర్యాదు చేయగా ఒకసారిగా ఆ ప్రిన్సిపాల్ కూడా ఉన్నతాధికారులకు దీనిపైన ఫిర్యాదు కూడా చేశారు. ఈ ఫిర్యాదు మేరకు జిల్లాకు సంబంధించినటువంటి విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉషారాణి ఉన్నారో ఉషారాణి ఇక్కడికి చేరుకుని విచారణ కూడా చేపట్టారు. ఈ విచారణలో నిజానిజాలు వెలుగు చూడడంతో ఒకసారిగా జిల్లాకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు దీనికి సంబంధించినటువంటి నివేదిక అందజేసి ఎవరైతే పీఈటీ రవికుమార్ ఉన్నారో రవికుమార్ కూడా సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే కీచక ఉపాధ్యాయుడి వ్యవహారం ఒకసారిగా వెలుగు చూడడంతో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అదేవిధంగా అక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన అయితే నిర్వహించారు. ఇలాంటి ఉపాధ్యాయుల పైన కఠినమైన చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. Madhavi.
Right, thank you Murali.